మహిళలు, చిన్నారులపై అత్యాచారం చేసి చంపేసే మృగాళ్లకు ఉరిశిక్ష పడేలా బెంగాల్ అసెంబ్లీలో కొత్త చట్టాన్ని ఆమోదించారు. ఈ బిల్లును గవర్నర్ వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు సీఎం మమత. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహిళలపై అత్యాచారాలు చేసిన నిందితులు స్వేచ్ఛగా తిరుగుతున్నారని మండిపడ్డారు దీదీ.
కోల్కతా లేడీ డాక్టర్ హత్యాచార ఘటనపై చిక్కుల్లో ఇరుక్కున్న మమతా సర్కార్ నష్ట నివారణ చర్యలు చేపట్టింది. ఇప్పుడు రేప్ అండ్ మర్డర్ కేసుల్లో నిందితులకు ఉరిశిక్ష విధించేలా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. యాంటీ రేప్ బిల్లును బెంగాల్ అసెంబ్లీ ఆమోదించింది. అపరాజితా బిల్లు అని దీనికి పేరు పెట్టారు. రేపిస్టులకు జీవిత ఖైదు విధించేలా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. రేప్ కేసుల్లో దోషులకు పది రోజుల్లో శిక్షలు పడేలా ఈ బిల్లును తీసుకొచ్చారు. బెంగాల్ అసెంబ్లీలో అపరాజితా బిల్లుకు బీజేపీ కూడా మద్దతు తెలిపింది. రేపిస్టులకు కఠిన శిక్షలు అమలు చేయడంలో బెంగాల్ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు మమత. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచారాలకు పాల్పడే నిందితులు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారని ఆరోపించారు. యూపీలో హత్రాస్, ఉన్నవ్ రేప్ ఘటనలను ఆమె ప్రస్తావించారు. బెంగాల్ గవర్నర్ అపరాజితా బిల్లును వెంటనే ఆమోదించాలని మమత డిమాండ్ చేశారు. కేంద్రంపై కూడా తీవ్ర విమర్శలు చేశారు మమత. రేపిస్టులకు కఠిన శిక్షలు పడేలా కొత్త చట్టం తేవాలని కేంద్రాన్ని కోరుతూ ప్రధాని మోదీకి రెండుసార్లు లేఖ రాసినప్పటికీ సరైన స్పందన లేదన్నారు. కొత్త క్రిమినల్ చట్టాలను ఎన్నికలకు ముందు హడావిడిగా పార్లమెంట్లో కేంద్రం ఆమోదించిందన్నారు. రాష్ట్రాలను సంప్రదించకుండానే ఈ బిల్లును తీసుకొచ్చారని మమత విమర్శించారు.
মা বোনদের জন্য শুনুন, নারী নিরাপত্তার জন্য শুনুন, হাত জোড় করে বলছি প্লিজ, আমাদেরও কেউ কোনো কথা বলবে না, কেউ কোনো কথা বলবে না, আপনারা কেউ কোনো কথা বলবেন না প্লিজ।
ప్లీజ్ আপনি বসুন, আপনি বসুন, প্লিজ বসুন, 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 বসুন,
আমার একটু টাইম লাগতেই পারে, কারণ আমার অপোজিশন লিডারের কোয়েশ্চেনের উত্তর দিতে হচ্ছে।
বসুন আপনি বসুন, আমি দেখছি। I am here, আপনি বসুন, please take your seat.
মনে রাখবেন, এই নতুন বিলের তাৎপর্য তিনটি, তাৎপর্যটা বুঝুন। এক নম্বর বর্ধিত শাস্তি, দু নম্বর দ্রুত তদন্ত, তিন নম্বর দ্রুত ন্যায় বিচার। নতুন আইন সুনিশ্চিত করবে যে ধর্ষণ এবং নারী শিশুর প্রতি সকল যৌন হিংসায় শাস্তি হবে কঠোরতম। ভারতীয় ন্যায় সংহিতা এবং পস্কো আইনে এসব ক্ষেত্রে যে শাস্তির কথা বলা আছে তা আমাদের আইনে উল্লেখযোগ্যভাবে বৃদ্ধি করা হয়েছে।
ఆగస్టు తొమ్మిదవ తేదీన కోల్కతా ఆసుపత్రిలో లేడీ డాక్టర్ హత్యాచార ఘటన జరిగిన రోజే బాధితురాలి పేరెంట్స్తో తాను మాట్లాడినట్టు తెలిపారు మమత. నిందితుడిని వెంటనే కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ కేసు సిబిఐ దర్యాప్తు చేస్తుందని, బాధితురాలి కుటుంబానికి సిబిఐ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ను సిబిఐ అరెస్ట్ చేసింది. అవినీతి కేసులో సందీప్ ఘోష్ తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసిన సిబిఐ కోర్టులో హాజరుపరచకముందే వాళ్లకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు.
Lady doctor rape and murder ఘటనపై బెంగాల్లో నిరసనలు కొనసాగుతున్నాయి. కోల్కతాలో న్యాయవాదులు కోర్టులను బహిష్కరించి ఆందోళన చేపట్టారు. నిందితుడితో పాటు ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ను కూడా ఉరితీయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. రేప్ ఘటనకు నిరసనగా కోల్కతా కవులు, కళాకారులు కూడా గళమెత్తారు. భారీ ర్యాలీ తీశారు. అసెంబ్లీలో విపక్ష నేత సువేందు అధికారి కూడా ఈ ర్యాలీకి హాజరయ్యారు.